Audio Jungle.
Chittoor జిల్లా బుట్టాయిగూడెం మండలం దొరమామిడి గ్రామంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అల్లా చల్లని దీవెనలతో అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని ఆకాంక్షించారు. మైనార్టీల సంక్షేమానికి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, మండల ప్రెసిడెంట్ బుచ్చిరాజు పాల్గొన్నారు.
ఉండండి ఉండండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఉగాది సందర్భంగా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలి. అలాగే నియోజకవర్గం అంతా కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి పండుగలు మరెన్నో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు.